పెద్ద కోడలు ఇక్కడ,
చిన్న కోడలు ఇక్కడ. తగ్గేదేలే తగ్గేదేలే. ఉప్పు కారం మసాలా అన్నీ ఎక్కువే ఈ ఒంటికి, అన్నీ ఎక్కువే ఈ ఒంటికి.
ఏమండి?
ఏందే సుమా?
నా జడ బోసిపోయి ఊతుంది, పోయి మల్లె పూలు తీసుకురావా?
ఏ నేను వెళ్ళి తీసుకొని వస్తా.
ఓ మనిషి పన్నావా ఇంట్లో? లేగరా,
ఏందే
మార్కెట్ పోయి పూలు తీసుకురావా?
పూల ఎందుకే, ఏమనిపిస్తుంది? అయ్యో
రగులుతోంది మొగలి పొద వగల మారి కన్నయ్యదా నాగస్వరము దేస్తా.
అయ్యో నీ సిగ్గు చెరువు కట్టగోను, నువ్వు అనుకున్నది కాదు, పోయి పూలు తీసుకురా.
నేను ఒకటి అనుకుంటే నువ్వు ఒకటి మాట్లాడతావు ఏందే? మా తీసుకొత్తా పాటు.
పూలు సరే గాని కంచంలకు కౌసద్దా, పోయి అర్ధ కిలంత చికెన్ తీసుకురా పో.
సరేనే, పోయి తీసుకొని వస్తా.
నచ్చిందా? లేక నీకేమైనా ఎల్లిపాయ కారం వేసి పెట్టానవా? లేక నీకేమైనా ఎల్లిపాయ కారం వేసి పెట్టానవా?
అరే కూరనే కదనే, మా తీసుకొని వస్తా. నేను వచ్చేసరికి ఉల్లిగడ్డను పచ్చిమిర్చి కోసి పెట్టు, సరేనా? తీసుకొని వస్తా.
ఓ మనిషి, అరకిలో కాదు కిలా కిలా తీసుకురా. Leg piece compulsory, leg piece compulsory. రెండు లివర్లు ఎక్స్ట్రా, రెండు లివర్లు ఎక్స్ట్రా.
సరేనే, మా తీసుకొని వస్తా.
ఇదిగో సుమా, నక్లెస్ తీసుకొచ్చిన.
నెక్లెస్ తీసుకొచ్చినా? మంచిగా ఉన్నది కదా నెక్లెస్.
సుమా, నీకు నక్లెస్ మంచిగా ఉంటుంది.
మా వాళ్ళు హారం చేయించిన కానీ నెక్లెస్ చేపియలే. మొత్తానికి అయితే నేను నెక్లెస్ చేయించుకున్నా.
అమ్మ దొంగ ముఖంది, ఇది నక్లెస్ చేయించుకున్నదిగా.
పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు నీ పక్కన.
అబ్బా ఇలా గాంకున్నది నక్లెస్, ఆగుతూనే లేరు ఆగుతూనే లేరు.
అనే స్వప్న, దూపైతే అనుకుని మంచిగా తీసుకొని రావే.
నీకు చేతులు లేవా? తెచ్చుకొని తాగుతేంది?
ఎందుకే అంటే ఎట్లా మాట్లాడతాను మంచిలు తెమ్మంటే?
ఏంది ఎట్లా మాట్లాడుతున్నావు అంటున్నావు? మీ వదిన నక్లెస్ చేయించుకున్నది, షేనుకు పెట్టుబడి కావాలని నా నక్లెస్ బ్యాంకులో తాకట్టు పెట్టినావు. నాకు ఇప్పుడు నక్లెస్ కావాలి, పోతే పో.
ఒర్రకే ఇజ్జత పోతుంది. మట్టె మీద పైసలు రాగానే నీ నెక్లెస్ ఇటు తీసుకొని వస్తా. ఏమో బాగా కొడతాను.
ఏంటిది ఒర్రుతన్నా? నేను లొల్లి చేత్తన్నా? నువ్వేమైనా సంపాదించి చేయించినావు నగలు? నాకు మా అమ్మగారు పెట్టిరు.
వదినా అన్నడా?
అగో ప్రశాంత్ దా కూసో. ఉన్నావా? ఇగో మీ చిన్నమ్మ కొడుకు ప్రశాంత్ వచ్చిండు.
తమ్ముడు అంత మంచిగానా?
అన్న మంచిగున్నా అన్న.
అగో తమ్ముడు, అంత మంచిగా?
మంచిదానే.
పెళ్లి పెట్టుకున్నారా మరిది?
పెట్టుకున్నా వదినా.
ఇక పెట్టుకోరా, ఇక మంచి రోజులైనా.
అవును వదినా, వచ్చే నెల రెండు తారీఖు పెళ్లి పెట్టుకున్నాం. అందరు తప్పకుండా వదినా.
సరే తమ్ముడు, తప్పకుండా వస్తాం.
సరే అన్నయ్య, మరి నేను వెళ్తా. పత్రికలు బాగా మంచిగా ఉన్నాయి ఇంకా.
సరే మెల్లవు.
సరే తమ్ముడు, మెల్లవు.
నాకైతే పెళ్ళికి అన్ని నగలున్నాయి. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ నా నెక్లెస్ చూపెట్టాలి.
ఏమైంది?
మీ వదిన చూసినావు ఎట్లా ఎక్కిరిస్తాందో? నాకు నగలు లేవేం లేవు, నేను రానే రాను పెళ్ళికి.
నువ్వు రాకపోతే ఎట్లా పెళ్ళికి? ఆడికి అంత మంచిగా వచ్చి పత్రిక ఇచ్చిపోయిండు కాదే. మీ ఆడలకు ఎక్కడ తలకాయ ఉంటుందో ఏం ఆలోచిస్తారో నాకు అంత అర్థమే కాదు. నగలు నగలు నగలు, ఇప్పుడు నగలు కావాలి, కొత్త చీరలు కావాలి, ఇదే ఆలోచన ఉంటుంది. చెప్పినా కదా.
నేను రానని చెప్పినా కదా.
అరే వాళ్ళు పోతారు, అందరు వస్తారు పెళ్ళికి, మనం పోకపోతే ఎట్లుంటుంది చెప్పు.
నాకు నగలు లేవు, నేను రాను.
మీ ఆడలతో ఇదేనే.
ఏమండి
ఏం చేసుమా?
మిషన్ కాడికి పోతన్నా, మీ తమ్ముని పెళ్ళికి మగ్గం వర్క్ జాకెట్ కుట్టించుకోవాలని. మీ తమ్ముని పెళ్ళికి పోతున్నాం కదా, ఆ మాత్రం ఉండాలి కదా.
పోయిరావే, అందరూ పెళ్ళిలా నీ సీరియన్ చూడాలి.
సరే కానీ ఇక మళ్ళా కొల్లింటికి పోయి మిత్తి పైసలు అడగరా, మిషన్ కాడ పైసలు ఇవ్వాలి కదా.
సరే పోయిరావే.
సరే.
అక్క ఆగక్క, నీకు విషయం తెలుసా అక్క?
చెప్తాము. ఏంటి తమ్మి?
అక్క మీ ఏరాలు చేయించుకున్న నెక్లెస్ ఎక్కడిది అనుకుంటున్నావు అక్క?
ఎక్కడిది తమ్ముడు?
అవి మీ అత్తమ్మ మీద నగలట. మా అమ్మ పక్కింటి వెంకటమ్మకి చెప్పంగా నేను విన్నా.
అవునారా తమ్మి? ఈ అవ్వ ఇది నాకు తెలియనే తెలియదు.
ఇంత అమాయకంగా ఉన్నావేంది అక్క నువ్వు?
ఇంటికి పోయినాక దాని సంగతి చెప్తా తమ్ముడు. నేను ఇంటికే పోతాన్నా.
మిషన్ కాడ వేసేస్తాను ఆనే బట్టలు. ఆ వేసిన, అయినా పెద్దంతరం చిన్నంతరం లేకున్నా ఆనే గీనే కొడుతున్నావేందే?
మొన్న ఏంచిన నెక్లెస్ ఎక్కడిదే?
నాదే, నేనే వేయించుకున్నా.
అబ్బాడదానా అబ్బాడదానా, ఏం అబద్ధాలు ఆడుతున్నావే? అత్తమ్మ నగలు మాయం చేసి నెక్లెస్ వేయించుకున్నావా?
అవి అత్తమ్మ నగలని గ్యారంటీ ఏందే?
అవి అత్తమ్మ నగలు కాకపోతే నువ్వు వచ్చి పోషముగుల దొర్రే, అవి నీయని ఒప్పుకుంటా.
చూడు వదిన, మా అమ్మకు కూతురు లేరు, మీరే బిడ్డలని మురిసిపోయింది. ఆ నక్లెస్ మీద మీకెంత హక్కు ఉందో మాకు కూడా అంతే ఎక్కువ ఉంది.
చూడే, ఏమనుకోకే, ఆ నక్లెస్ మీద నాకెంత హక్కు ఉందో నీకు కూడా గంతే హక్కు ఉన్నది. అత్తమ్మని దగ్గరుండి చూసుకున్నావు. ఆ నక్లెస్ నీ పేరు మీద ఉంటేనే అత్తమ్మ సంతోషపడుతుంది, సరేనా? ఆ నెక్లెస్ నువ్వే పెట్టుకో.
మొత్తానికి అయితే అందరం కలిసిపోయాం, చాలా సంతోషంగా ఉన్నాం.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి మన అందరం కలిసిమెలిసి ఉందాం.
Hi friends, mister Mahadev YouTube channel.
Hi friends,
ఈ ఛానల్లో కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్క పొంటి గంట ఉంది, దాని వద్ద గట్టి కొట్టుంది. మీ కామెంట్లు చాలా విలువైనవి.
కింద రాయర్రి, లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. Okay, thank you friends.